Guntur inner ring రోడ్లోని రెడ్డిపాలెంలో వన్ లైఫ్ ఫిట్నెస్ పేరుతో జిమ్ ఏర్పాటైంది. ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అతిథిగా హాజరై శనివారం జిమ్ను ప్రారంభించారు. బాడీ ఫిట్నెస్ పై యువత ఆసక్తి చూపుతున్న తరుణంలో రెడ్డిపాలెంలో జిమ్ ఏర్పాటు చేయడం శుభపరిణామమని అన్నారు. జిమ్ నిర్వాహకులు సాయి కిరణ్ మాట్లాడుతూ అన్ని రకాలైన జిమ్ ఎక్విప్మెంట్స్ తమ వద్ద అందుబాటులో ఉన్నాయని, ప్రజలు తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్పొరేటర్ బాలాజీ, వాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు బ్యాక్ వచ్చేయండి సార్, మీరు బ్యాక్ వచ్చేయండి. ఏమండి?
సార్ జస్ట్ కింద ఎస్ సార్. అంతే సార్, అంతే సార్, అంతే సార్. హ్యాండ్స్ టైట్ పెట్టండి సార్. ఫ్రంట్కి వెళ్ళేసరికి హ్యాండ్స్ టైట్, ఫ్రంట్కి వెళ్ళేసరికి హ్యాండ్స్ టైట్ sir. Yes sir. Back వచ్చేసరికి లైట్ ఫోల్డ్ చేయాలి సార్. అట్లా సార్. ఇది మనకి కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు, కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు.
బాలాజీ గారు.
రెడ్డిపాలెం ఏరియాలో వన్ లైఫ్ ఫిట్నెస్ సెంటర్, మరి జిమ్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కేంద్రం ఇది. నేను కూడా చాలా జిమ్ములు చూశాను, కానీ ఇంత లేటెస్ట్ మిషనరీతో జిమ్ ఏర్పాటు చేయడం అనేటువంటిది మరి Sai కిరణ్కే చెల్లుబాటు అవుతుంది.
Sai Kiran.
మరి సాయి కిరణ్ కూడా స్వతహాగా జిమ్ ప్రాక్టీస్ చేసినటువంటి ఒక బాడీ ఫిట్నెస్ ఉన్నటువంటి ఒక యువకుడు. తప్పకుండా ఈరోజు ప్రతి యువకుడు యువతి కూడా బాడీ ఫిట్నెస్ కోరుతున్నారు కాబట్టి మరి బాడీ ఫిట్నెస్కి సంబంధించి ఈ జిమ్ తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఈ జిమ్లో మన యువతి యువకులు కూడా చేరి వాళ్ళు కూడా బాడీ ఫిట్నెస్ పొంది ఆరోగ్యంగా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ ఫిట్నెస్ సెంటర్ 3 పువ్వులు 6 కాయలుగా రోజు రోజుకి అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను. సాయి కిరణ్ని నేను అభినందిస్తున్నాను. వాళ్ళ అమ్మా నాన్నని నేను ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని కూడా అభినందిస్తున్నా, ఇంత మంచి సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు.
నేను నూతనంగా జిమ్ ప్రారంభం చేశాను. మన జిమ్ నేమ్ వచ్చేసరికి వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్. నేను inner ring road phase 2 Kanakadurgamma temple ఆపోజిట్లో, టైటానిక్ క్యాంపస్ ఎంట్రన్స్లో కనకదుర్గమ్మ టెంపుల్ ఆపోజిట్లో మన వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్ని ఈ రోజున నేను నూతనంగా ప్రారంభం చేశాను. అలాగే ప్రతి ఒక్క జిమ్ముల మీద మన జిమ్ ఎక్విప్మెంట్స్ చాలా
ఆధునికంగా
నూతనంగా ఆధునికమైన ఎక్విప్మెంట్స్ చాలా తక్కువ ప్రైజెస్తో నేను రన్ చేస్తున్నాను. అన్ని జిమ్ముల మీద మన ఎవ్రీ మంత్ చాలా తక్కువ ప్రైజెస్, ఎవ్రీ ఇయర్ చాలా తక్కువ ప్రైజెస్. అండ్ అదిగాక ప్రతి పర్సన్ని నేను చాలా కేర్గా తీసుకుంటాను. మన జిమ్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 5:30 టు ఈవినింగ్ 9:30 వరకు, మధ్యలో బ్రేక్ అనేది ఏమి ఉండదు. అన్ని జిమ్స్ వచ్చేసరికి మన జిమ్ లాగా టైమింగ్స్ ఉండవు. మార్నింగ్ 5:30 to 9:30, evening 5:30 to 9:30 ఉంటాయి. మంది మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ 9:30 వరకు కంటిన్యూస్గా ఉంటుంది. ప్రతి పర్సన్కి నేను ఖచ్చితంగా కేర్ తీసుకొని ఈ జిమ్ని రన్ చేస్తాను. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Unisex
Unisex, men and womens.
Prices ఇక్కడ మాట్లాడతాను.
Offers నేను ఎట్లా చెప్పాలి, న్యూ ఇయర్ ఆఫర్స్ అవన్నీ, ఓపెనింగ్ ఆఫర్స్ అందరూ ఒకసారి విజిట్ అయితే కనుక నేను ఆ ఆఫర్స్ అనేది నేను చెప్తాను.
ఆ న్యూ ఇయర్ ఆఫర్స్ విడివిడిగా చెప్తానులే. ఇక్కడికి వచ్చి విజిట్ అయితే ఒకసారి విజిట్ అయితే.
చాలా తక్కువ ప్రైజెసే అన్ని జిమ్ముల మీద పోలిస్తే.